టాలీవుడ్లో మాటల మాంత్రికుడిగా పేరు తెచ్చుకున్న త్రివిక్రమ్ శ్రీనివాస్ రచయితగా, దర్శకుడిగా తనదైన ముద్ర వేశారు. త్వరలో ఆయన కొడుకు రిషి మనోజ్ కూడా మెగాఫోన్ పట్టనున్నాడు. దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చేందుకు ప్లాన్ కూడా సిద్ధం చేసుకుంటున్నాడు. ఇంతలో తన కొడుక్కి శిక్షణ ఇచ్చే బాధ్యతను త్రివిక్రమ్ తీసుకోకుండా మరో ఇద్దరు దర్శకులకు ఆ పని అప్పచెప్పారు. ఇప్పటికే రిషి ట్రైన్ అయి ఉన్నాడు. అయితే ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా ఏకంగా ఓ పాన్ ఇండియా సినిమాకు పనిచేయబోతున్నాడట. జేసీ సినిమా డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి వద్ద త్రివిక్రమ్ కుమారుడు ఇప్పటికే ట్రైనింగ్ తీసుకున్నాడు. విజయ్ గౌతమ్ తిన్ననూరి కింగ్డమ్ సినిమాకు అసిస్టెంట్గా త్రివిక్రమ్ కొడుకు రిషి మనోజ్ పనిచేస్తున్నాడు. దాదాపు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కావస్తోంది. ఈ మూవీ తర్వాత సందీప్ రెడ్డి వంగ దగ్గరకు రిషి వెళ్లనున్నాడు. ఇక్కడ త్రివిక్రమ్ ఫోన్ చేసి తన కుమారుణ్ణి అసిస్టెంట్గా తీసుకోవాలని కోరితే ఎవరు వద్దంటారు? అందుకే ప్రభాస్ స్పిరిట్ సినిమాకు రిషి అసిస్టెంట్గా వర్క్ చేయబోతున్నాడు. ఈ ప్రాజెక్ట్ తర్వాత రిషి డైరెక్టర్గా ఓ భారీ మూవీతో ఎంట్రీ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. త్వరలోనే పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వొచ్చని ప్రచారం జరుగుతోంది. అకీరా, రిషి ఇద్దరు ఒకే ప్రాజెక్ట్తో పరిచయమైనా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. పవన్ త్రివిక్రమ్ల మధ్య ఉన్న స్నేహం కారణంగా ఈ ప్రాజెక్ట్ సులభంగా పట్టాలెక్కే అవకాశం ఉందని చెప్పొచ్చు.